Welcome to B Telugu News. Kadapa జిల్లా ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్ ఆదేశాలతో circle inspector Chiranjeevi Porumamilla police station పరిధిలోని పలు గ్రామాల్లో కేంద్ర సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మకమైన గ్రామాలైన అక్కలరెడ్డిపల్లి, టేకురుపేట, పోరుమామిళ్ల, రంగసముద్రం గ్రామాలతో పాటు కవలకుంట్ల, సిద్ధవరం, అగ్రహారం, దమ్మనపల్లి గ్రామాల్లో పోలీస్ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ప్రజల్లో ఉన్న భయాందోళనను పోగొట్టి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వేసేలా ప్రశాంత వాతావరణం కల్పించడమే పోలీసుల ధ్యేయమని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పోరుమామిళ్ల ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.